ఈ వీడియోలో మనము dress కి ఫ్రంట్ స్లిట్స్ ఏ విధంగా ఈజీగా వేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సెంటర్లో లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ మనము ఓపెన్ ఎంతవరకు పెట్టుకోవాలనుకుంటున్నామో అంతవరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుంచి టూ సైడ్స్ కూడా జీరో పాయింట్ ఫైవ్కి మనము ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ మార్క్స్ని ఒక లైన్ లాగా అయితే డ్రా చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత సెంటర్ లైన్ నుంచి క్రాస్గా ఇలాగా లైన్స్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత టూ పీసెస్ చూడండి ఇలా కట్ చేసుకుందాము. ఓపెన్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ టూ పీసెస్ వెడల్పు మనము టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ మనము మార్క్ చేసుకున్న చూడండి, అదైతే కట్ చేసుకుందాము. యాక్చువల్గా అయితే మనం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు అర్థం అవడం కోసం నేను మార్క్ చేశాను అంతే. లేకపోతే మనము డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము తీసుకున్న పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్స్ వచ్చేలా పెట్టుకోవాలి. వీటిని మనము టూ సైడ్స్ చిన్న ఫోల్డింగ్ పెట్టుకోవాలి. దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వచ్చేలా పెట్టుకోవాలి. రెండు కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓపెన్స్ చూడండి, ఒకటి ఒకవైపు ఒకటి ఒకవైపు ఓపెన్ ఉండేలాగా ఒకదాని మీద ఒకటి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఈ లైన్ కన్నా హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ అడ్డంగా మనము స్టిచ్ వేసుకోవాలి. వేసుకుంటే కింద మనకి రెండు జాయింట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఇలా పైకి పెట్టుకుంటే ఈ ఖర్చు మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనము ఒకవైపుది జాయిన్ చేసుకుందాము. ఈ మధ్యన గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోకి మనము ఈ క్లాత్ వచ్చేలా పెట్టుకుని పైనుంచి ఓపెన్ ఉన్నంత వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము క్లాత్ని ఈ ఫోల్డింగ్లో పెట్టుకుంటున్నాం కదా, అది కింద వైపున క్రాస్గా కట్ చేసుకున్నాం చూడండి. ఆ క్రాస్ వరకు మనము ఈ ఫోల్డింగ్ లోపల క్లాత్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్లిట్ని కూడా పైకి పెట్టేసుకుని కిందన మనము స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటువైపున కూడా ఇక్కడ కింద మనము క్రాస్గా కట్ చేసుకున్నంత వరకు మనకి ఓపెన్ ఉన్నట్టు ఉంటుంది. దాని వరకు మనము ఈ ఫోల్డింగ్లోన క్లాత్ని పెట్టుకోవాలి. పెట్టుకుని చివరన స్టిచ్ వేసుకోండి. అంతేనండి, మనకి స్లిట్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మనకి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎటువంటి ఖర్చులు కూడా మనకి పైకి కనిపించకుండా చాలా నీట్గా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.